Praise the lord. అందరికీ వందనాలు. ఆగస్టు నెల పన్నెండు తారీఖు ఈరోజు దేవుని వాగ్దానం చదువుకుందాం. మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్న మాట, మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. మనలో ఎవరున్నారు చెప్పాలి? ఎవరున్నారు? దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి లోకము అంటే అపవాది, అపవాదిగాడు చేస్తున్న తంత్రాలు అని మనం ఎక్కువగా అనుకుంటూ ఉంటాం కదా. అందుకు మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనలో ఉన్నాడు కాబట్టి ఈ లోక సంబంధమైన శ్రమలు, బాధలు దీని గురించి మనం చూడకూడదు. మనలో ఉన్న ఆ గొప్ప ప్రభుని మనం ఎంతో స్తుతించి ఆరాధించే వారుగా ఉండాలి. మనం ఎక్కువగా ఈ విషయంలో కృంగిపోతూ ఉంటాం, ఈ విషయంలో చాలా బాధపడిపోతూ ఉంటాం. ఏంటంటే, ఎందుకు నాకే శ్రమలు వస్తున్నాయి, ఎందుకు నాకే బాధలు వస్తున్నాయి, ఎందుకు ఈ పరిస్థితి నాకే ఎందుకు రావాలి, నేను దేవుళ్ళు ఉన్నాను కదా, నేను దేవుళ్ళు చక్కగా ముందుకు కొనసాగుతున్నాను కదంటే, నువ్వు ఈ విషయాన్ని గమనించట్లేదా? నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆయన గొప్పవాడు నిజంగా. యోబు గారి గురించి మనం చూస్తే ఆయన ప్రారంభం నుండే ఆయన శ్రమలతో పోరాడాడు, చాలా పోరాడాడు. మనకు తెలుసు యోబు జీవిత చరిత్ర అంతా అండి. సమస్తం పోగొట్టుకున్నాడు, బిడ్డలను పోగొట్టుకున్నాడు, ఉన్నదంతా పోగొట్టుకున్నాడు. కానీ ఒక్క నిమిషం ఏంటో తెలుసా, ఆయన ఆయనలో ఉన్నవాడిని మాత్రము పోగొట్టుకోలేదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనలో ఉన్నవాడిని మనం ఎప్పుడు పోగొట్టుకోకూడదు. పరిశుద్ధాత్మ ఎప్పుడు మనలోనే ఉండాలి. దేవుని కృప ఎప్పుడు మనలోనే ఉండాలి. అది ఎప్పుడు ఉండదు అంటే నీలో పాపం ఉంటే దేవుడు ఉండడు, నీలో ఆయన కృప ఉంటే దేవుడు ఉండడు. ఈ విషయాన్ని మనం చాలా చాలా జాగ్రత్తగా మనం ముందుకు వెళ్ళాలి, ఆలోచన చేయాలి. కాబట్టి దేవుడు చెప్తున్న మాట, మనలో ఉన్నవాడు అంత గొప్పవాడు, అంత శక్తిమంతుడు, అంత కృప కలిగినటువంటి వాడు. కాబట్టి ఈ లోకములో ఉన్నవాడు కాదు ప్రియదని బిడ్డలారా, లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు. మనలో ఉన్నవాడు అంత గొప్పవాడు. ఈ లోకములో ఉన్నవాడు ఈ లోక తంత్రాలు ఉపయోగించుకుని మన జీవితాన్ని నాశనం చేయడానికి చూస్తాడు. ఒక మాట చెప్పిన, మనలో ఉన్నవాడు మాత్రము ఆయన మనకు మేలు చేయాలనే చూస్తాడు. ఎందుకంటే ఆయన మనకు తండ్రి అయి ఉన్నాడు, ఆయనకి మన తండ్రి అయి ఉన్నాడు. ఆయన మనల్ని నడిపించడానికి చూస్తున్నాడు, ఆయన మనం బలపరచడానికి చూస్తున్నాడు. అందుకే దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మనలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవునికి స్తోత్రం కలిగిన గాక. నిజంగా మనం ఆరాధిస్తున్న దేవుడు అంత గొప్పవాడండి, అంత శక్తిమంతుడు. ఒకవేళ ఏ విషయంలో నువ్వు కృంగిపోకుండా, ఏ విషయంలో నువ్వు వేదన పడకుండా, ఇక నుండి ఇది మొదలుకొని నువ్వు చేయవలసింది నమ్మకంగా యథార్థంగా బ్రతికితే దేవుడు తప్పకుండా చేస్తాడు. కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ఘనమైన దేవా, నీ వందనాలు, స్తోత్రాలు. అయ్యా అవును ప్రభా, అయ్యా తండ్రి, లోకంలో ఉన్నవాని కంటే ప్రభా అయ్యా మీరు గొప్పవారని అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, మీరు మాకు నేర్పించిన మాటను బట్టి మరొకసారి నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం. అయ్యా తండ్రి, ఇదిగో ప్రభా, అయ్యా తండ్రి, ఈ ఉదయకాలం ముందు ఎవరైతే నీ మాటలు వింటున్నారో వారందరినీ దర్శించండి, మేలుతో నింపండి. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. వారి ఆలోచనలు, ఉద్దేశాలు అన్నీ నెరవేర్చండి. వారి ప్రయాణంలో మీరు తోడుగా ఉండండి. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. ప్రత్యేక రీతిలో నీ బిడ్డలందరినీ దీవించమని ప్రార్థన చేస్తున్నాను, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి నీకు స్తోత్రాలు. అయ్యా తండ్రి, ఎవరైనా బలహీనలు ఉంటే స్వస్థపరచండి. అయ్యా నీ వందనాలు తండ్రి నీకు స్తోత్రాలు. ఏ అవసరతతో ఉన్నా నాకు తెలియదు, ఏ బాధలో ఉన్నారు, ఏ ఇరుకులు ఉన్నారు, యేసు నామములో ప్రతి ఒక్కరికి ప్రభా కార్యం చేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా తండ్రి బిడ్డలందరినీ దీవించమని యేసు ఘనమైన నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.